మనకు కోపం వచ్చింది, ఏదో చేసేసాం, పెద్ద గలాటా చేసేసాం, ఇంట్లో ఏదో వస్తువులు పగలగొట్టేసాం, లేకపోతే తిట్టేసాం, ఇంత చేసాం. ఆ కోపానికి మూలం కూడా లోపల శక్తి ఉంది కదా, లేకపోతే అంత కోపం ఎలా వ్యక్తం చేసావు, అంత కోపం ఎలా వ్యక్తం చేసావు అంటే. అలాగే అక్రోధమయక ఒక్కొక్కరిని మీరు గమనించండి, పరమసహనమూర్తులు ఉంటారండి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనానమ్మా. నిజంగా ఈ దేశంలో నిన్న మొన్నటి వరకు యావత్తు స్త్రీ జాతి సహనంతో ఉండకపోతే భారతదేశం ఉండేది కాదండి. ఇక్కడ అనుమానం లేదండి, మామూలు సహనం కాదండి మేము చూసింది. జబ్బట్టుకు విసిరేస్తే సహించి మమ్మల్ని పెంచారమ్మా, మేము చూసాం. అమ్మ అమ్మ అని అందుకే అడుగుతాం ఇక్కడ. ఇంత కిరాతకమా అంటే ఆ రోజుల్లో నడిచింది అలాగా. ఇప్పుడు అందుకే ప్రపంచం తిరగబడి ఏమైంది ఇక్కడ, భర్త జబ్బట్టుకుని విసిరేసిన పిల్లల కోసం బతికినటువంటి ఆడవాళ్ళని అప్పుడు చూసాం. ఇప్పుడు భర్త ఇంటికి వస్తానంటే పిజ్జా తెప్పించిన అనేవాళ్ళని ఇప్పుడు చూస్తున్నాం. ఇందులో విచిత్రం ఏం లేదండి, ఇలా తిరగబడింది అంతే. ఇన్నాళ్ళు వాళ్ళ పెత్తనం నడిచింది, ఇప్పుడు వీళ్ళ పెత్తనం నడుస్తుంది. అసలు ఆడా మొగ ఎవరూ పెత్తనం చేయకుండా మనం బతకలేమా?